ఎన్నో దేవుని మేలులు ఉపకారాలు లెక్క పెట్టుకుంటా వెళ్తూ ఉంటే మనకి నంబర్స్ సరిపోవండి, మనకి జీవితంలో పుస్తకాలు సరిపోవు. దేవుడు మన పట్ల చేసిన కార్యాల గురించి జర్నల్ చేయడం మొదలు పెడితే, రాయడం మొదలు పెడితే డైరీస్ సరిపోవు, బుక్స్ సరిపోవు. ఒకవేళ మనం వివరించడం మొదలు పెడితే మన జీవితకాలం కూడా సరిపోదు దేవుడు మన పట్ల చూపిన ప్రేమను, ఆయన మంచితనాన్ని, ఆయన కార్యాలను వివరించడానికి. ఆ తర్వాత ఈ సంవత్సరంలో మనం ఏం ఎక్స్పీరియన్స్ చేసామంటే, we have experienced God's personal care and concern. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఈ రాత్రి ఇక్కడ కొన్ని వేల మంది మనం కూర్చుని ఉన్నాము, కానీ మనలో ఒక్కొక్కరిని కూడా దేవుడు వ్యక్తిగతంగా ఈ సంవత్సరంలో పట్టించుకున్నాడు. దేవుడు మనల్ని వ్యక్తిగతంగా పట్టించుకున్నాడు. మన భావాలు, మన భావోద్వేగాలను కూడా దేవుడు పట్టించుకున్నాడు. అవునా కదా? మీరు బాధగా ఉన్నప్పుడు you have experienced God's comfort. నేనైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశానండి. కొన్ని లోపల కొంచెం బాధపడిన దేవుడు ఆ బాధను వెంటనే తీసేసిన అనుభవాలు ఎన్నో. కొంచెం ఇబ్బంది వచ్చినా దేవుడు వెంటనే నేను ఉన్నాను అని ఆయన రుజువు చేసుకున్న సందర్భాలు మన జీవితంలో ఎన్నో. సో దేవుని యొక్క వ్యక్తిగతమైన శ్రద్ధను మన జీవితాల్లో పొందుకున్నాం. మనం కన్నీరు కారుస్తున్నప్పుడు మనుషులు ఎవరికి కనపడకుండా మనం కన్నీరు కార్చినా, మనుషులకు కనిపించేటట్టు మనం కన్నీరు కార్చినా, మన కన్నీరును తుడిచింది ఈ సంవత్సరంలో దేవాతి దేవుడే. హల్లెలూయా. సో దేవుని యొక్క ఆదరణను కూడా ఈ సంవత్సరంలో మనం చాలా ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేసాం. When God comforts us, he comforts like no other. ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు కూడా దేవుని వలె మనల్ని ఆదరించగలిగిన వారు లేరండి. దేవుని ఆదరణను కూడా మన జీవితంలో మనం రుచి చూసాము. So God is sensitive to our cries and tears. దేవుడు వాళ్ళు ఏం అయితే అవనీలే, వారు ఏం పోతే పోనీలే అని మనల్ని పట్టించుకోకుండా లేడు. మన ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడు శ్రద్ధ కలిగి మనల్ని అర్థం చేసుకుంటూ 2022వ సంవత్సరం ఇంతవరకు దేవుడు నడిపించాడు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే నా ప్రసంగంలో దేవుని పట్ల మన అందరి హృదయాలలో ఉండవలసింది ఒక కృతజ్ఞత. నిన్ను స్తుతించకుండా నేను ఎలా ఉండగలనయ్యా? నీకు thanks చెప్పకుండా నేను ఎలాగా ఉండగలను? నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా నేను ఎలాగా ఉండగలను? సెకండ్ పాయింట్, రెండవ అంశం దగ్గరికి నేను వస్తున్నాను. This is a time for self examination and reflection. 2022వ సంవత్సరంలో Jan 1 మనం ఇక్కడే స్టార్ట్ చేసాం కదండి. మనలో చాలామంది ఇక్కడే మందిరంలోనే ఓల్డ్ ఇయర్కి సెండ్ ఆఫ్ ఇచ్చి న్యూ ఇయర్ని దేవుని సన్నిధిలోనే మనం స్టార్ట్ చేసాము. So from Jan 1 December 31 ఈ రోజు వరకు ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల ఎలా గడిచిందో మనందరికీ బాగా తెలుసు. మన ఎవరికి మెమరీ లాస్ లేదు కదా, మనకెవరికి మెమరీ లాస్ లేదు, మనందరికీ బాగా తెలుసు. చాలా మెమరీస్ మన ఫోన్స్లో మనం క్యాప్చర్ చేసుకున్నాము, చాలా పిక్చర్స్ రూపంలో మనం క్యాప్చర్ చేసుకున్నాము, చాలా చాలా ఎక్స్పీరియన్సెస్, చాలా అనుభవాలు ఈ సంవత్సరంలో మనం పొందుకున్నాం. కానీ I'm sure there are some dark days in 2022. కొన్ని చీకటి రోజులు ఉన్నాయి. చీకటి రోజులు అంటే ఏంటో చెప్తాను. సూర్యుడు పైకి రాని ఉదయించని రోజులు అని చెప్పట్లేదు. There were some days in our life this year where we lived without God. దేవుడు లేకుండా మనం బ్రతికిన రోజులు కొన్ని ఉన్నాయి. దేవుని చేతిని కొన్ని గంటలైనా మనం విడిచిపెట్టిన అనుభవాలు కొన్ని ఉన్నాయి. లూకా సువార్త 13వ అధ్యాయంలో ఒక చక్కని ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు చూడండి. లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుండి 9 వచనాల వరకు మార్చి మార్చి చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము, Gospel of Luke chapter 13, I'm reading from verse 6. 6వ వచనం నుండి మార్చి మార్చి. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. 8వ వచనం, అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. ఒక వ్యక్తి అంట తన ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు నాటాడంట, ఒక ఫిగ్ ట్రీ నాటాడు. నాటిన వ్యక్తి ఒక ఎక్స్పెక్టేషన్తో నాటాడు. అతనికి ఉన్న ఎక్స్పెక్టేషన్ ఏంటంటే, ఈ అంజూరపు చెట్టు ఖచ్చితంగా ఫలాలు ఫలిస్తుంది, ఆ ఫలాలు నేను తింటాను, నా కుటుంబం ఆ ఫలాలు పొందుకుంటుంది, మాకు లాభకరంగా, ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా ఈ అంజూరపు చెట్టు ఉంటుంది అనే ఒక ఎక్స్పెక్టేషన్లో ఒక వ్యక్తి తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు వేస్తే 3 సంవత్సరాలు ఒక్క ఫలం కూడా రాలేదంట. ఇప్పుడు ఈ చెట్టును నాటించిన వ్యక్తి అన్నాడంట తోటమాలితో, ఈ చెట్టు పనికి రాకుండా ఉంది, యూజ్లెస్గా ఉంది, దీనికి ఇంత స్పేస్ ఇవ్వడం కూడా అనవసరం, దీనికి నీరు పెట్టడం అనవసరం, దీనికి ఎరువు వేయడం అనవసరం, ఇది ఫలించడం లేదు కాబట్టి దీన్ని పెరికి వేద్దాము, దీన్ని కట్ ఆఫ్ చేసేద్దాము అంటే ఆ తోటమాలి బ్రతిమలాడుతున్నాడంట, ఇంకొక సంవత్సరం కాలము ఇవ్వండి, గడువు ఇవ్వండి, ఈ సంవత్సరం ఉండనిద్దాము, అది ఫలించిన సరే, లేని ఎడల నరికివేయము. ఇక్కడ అంజూరపు చెట్టుకు ఆ తోటమాలి ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వమని బ్రతిమలాడుతున్నాడండి. అయ్యా ఇంకొక అవకాశము. మనలో చాలామందికి తెలుసు, కరోనా వచ్చిన తర్వాత మనందరం దేవుణ్ణి అడిగాం, నాకు ఒక ఛాన్స్ ఇవ్వయ్యా అని. అడిగామా లేదా? నేను అడిగానండి, నేను అడిగాను. ఆర్ మేబీ నాకు when I was tested negative I said, నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చావయ్యా బ్రతకడానికి, నీకు స్తోత్రాలని. I'm sure God has given all of us a second chance, అవునా కదా? మనలో చాలామందికి దేవుడు ఇంకొక అవకాశము. కానీ మన పరిస్థితి ఎలా ఉందంటే కొన్నిసార్లు దేవుడిచ్చిన ఛాన్స్ని మనం సరిగ్గా ఉపయోగించుకోవట్లేదండి. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని, ఈ జీవితాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకోలేక ఈ సంవత్సరం ఉపయోగించుకోలేకపోయాం. Jan 1న న్యూ ఇయర్ రెజల్యూషన్స్ తీసుకుంటారు కదా. న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటే మనకు చాలా ఇష్టం. ఈ సంవత్సరంలో డైటింగ్ చేయాలి, ఈ సంవత్సరంలో ఎక్సర్సైజ్ చేయాలి, ఈ సంవత్సరంలో ప్రతిరోజు బైబిల్ చదివేయాలి, ఈ సంవత్సరంలో రోజుకి ఇన్ని గంటలు ప్రార్థన చేయాలి, ఈ సంవత్సరంలో ఒక్క ఆదివారం కూడా మందిరం మానకూడదు, ఈ సంవత్సరంలో నమ్మకంగా దేవునికి నా దశమ భాగాన్ని ఇవ్వాలి, ఈ సంవత్సరంలో దేవుని కొరకు సాక్షిగా వాడబడాలి. ఇలా కొన్ని కొన్ని మనం న్యూ ఇయర్ రెజల్యూషన్స్ తీసుకుంటాం. వారం అయ్యాక అసలు ఏం తీసుకున్నాం కూడా మర్చిపోతాం.
కదండి. వారం ఒక 3-4 రోజులు ఆ ఊపు ఉంటుంది అనమాట. ఆ ఊపులో బాగా చేసేస్తాం, కానీ ఆ వారం అయిన తర్వాత అసలు న్యూ ఇయర్ రెజల్యూషన్ అనే మాట గుర్తుండదు. మళ్ళీ ఎప్పుడు గుర్తొస్తుంది అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గుర్తొస్తుంది. అది మళ్ళీ 2024 వచ్చాక గుర్తొస్తుంది చాలాసార్లు. దేవుడు మనలో చాలామందికి రెండవ అవకాశంగా ఈ జీవితాన్ని తిరిగి బహుమానంగా ఇచ్చాడు. అందుకే ఒక దైవజనుడు అంటాడు, life is a gift from God and what we do with this life is our gift to God. జీవితం అనేది దేవుడు మనకిచ్చిన బహుమానం అయితే ఈ జీవితంతో మనమేం చేస్తామో అది మనము దేవునికి తిరిగి ఇచ్చే బహుమానము. ఆ తోటమాలి అంటున్నాడు, అయ్యా దీనికి మళ్ళీ అవకాశము ఇవ్వండి, ఈ సంవత్సరం మట్టుకు దీన్ని ఉండనిద్దాము అంటున్నాడు. దీన్ని ఇంకో కొంచెం శ్రద్ధ తీసుకుంటాను, ఇంకా కొంచెం నీరు పోస్తాను, ఇంకా కొంచెం ఎరువులు వేస్తాను, మేబీ ఈ సంవత్సరం అయినా ఫలిస్తుందేమో. భూమి మీద మనం కొంచెం స్పేస్ ఆక్యుపై చేస్తాం కదండి. భూమి మీద మనం స్పేస్ ఆక్యుపై చేస్తున్నాం. భూమి మీద దేవుడు మనల్ని పంపించాడంటే ఒక ఉద్దేశంతో పంపించాడు. ఎవరిని కూడా ఉద్దేశం లేకుండా ర్యాండమ్గా దేవుడు సృష్టించలేదండి. We all have a purpose. మనందరం కూడా ఒక ఉద్దేశపూర్వకంగా బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు. ఆయన ఒక గొప్ప ప్రణాళికతో దేవుడు సృష్టించాడు. నేను యూఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నప్పుడు ఒక సహోదరుడు తన సాక్ష్యం చెప్పాడు. ఏమనంటే, నాకు అసలు దేవుడు అంటేనే ఇష్టం ఉండదు, దేవుడు మాటలు చెప్పేవాళ్ళంటే అసలే ఇష్టం ఉండదు. కానీ ఏ పాస్టర్ గారు వచ్చినా ఒకటే మాట చెప్పేవారు, God has a plan for your life అని చెప్పేవారంట. ఏంటంట, దేవుడికి నీ పట్ల ఒక ప్లానింగ్. ఆ మాట వినగానే చిర్రెత్తిపోయేవాడంట. అసలు దేవుడినే నేను నమ్మను, God has a plan for my life ఏంటి అసలు, I don't like these words, ఈ మాటలు నాకు నచ్చట్లేదు అనుకునేవాడంట. ఆఖరికి దేవునికి శత్రువుగా ఉన్న ఆ వ్యక్తిని దేవుడు పట్టుకున్నాడు. ఆయన ప్లాన్ అంతా దేవుడు తన జీవితంలో నెరవేర్చాడు. హల్లెలూయా. ఈ సంవత్సరంలో దేవుని ప్లానింగ్ ఏంటి, దేవుని చిత్తం ఏంటి, దేవుని ఉద్దేశాలు ఏంటి అసలు పట్టించుకోకుండా ఇష్టానుసారంగా మనం చాలా బ్రతికేశాము. 3 అనుభవాలు. Some of us have failed, తప్పిపోయాం మనలో కొంతమంది.